ఈరోజు నా మాటలు వింటున్న అనేక మంది సహోదరి సహోదరుల జీవితాల్లో నవ్వు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, గుండె నిండా వేదన, కళ్ళ నిండా కన్నీరు, హృదయం అంతా దుఃఖంతో భారంతో ఈరోజు అనేక మంది జీవిస్తూ ఉన్నారు. నవ్వి చాలా రోజులైపోతుంది చాలా మంది జీవితాల్లో, నవ్వి చాలా సంవత్సరాలు అయిపోతుంది. బయటకు వస్తే వారేమనుకుంటారో వీరేమనుకుంటారో, నలుగురిలో ఉన్నాం కదా, నవ్వుకోకపోతే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చూస్తున్నారని నవ్వుతున్నారు తప్ప హృదయ అంతరంగంలో నుంచి నవ్వి చాలా సంవత్సరాలు అయిపోయింది. నవ్వంటే ఏంటో తెలియకుండా, సంతోషం అంటే ఏంటో తెలియకుండా సంవత్సరాలు సంవత్సరాలుగా ముందుకు సాగుతున్న వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. బయటకు వస్తే నవ్వకపోతే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి ముఖానికి నవ్వు అనే రంగు మూసుకొని జీవిస్తూ ఉన్నారు తప్ప హృదయపూర్వకంగా నవ్వి చాలా సంవత్సరాలు అయిపోతుందండి. నేడు చాలా మంది హృదయపూర్వకంగా నవ్వి చాలా రోజులైపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది. నవ్వు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. దుఃఖ సాగరంలో వారి జీవితాలు సాగిపోతూ ఉన్నాయి. దుఃఖంలో వారు మునిగిపోతూ ఉన్నారు. సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నవ్వే లేకుండా జీవిస్తున్న సహోదరి సహోదరుడా, నీ దుఃఖములన్నీ దేవుడు ఈ సంవత్సరం కొట్టివేయబోతున్నాడు. చెరగని చిరునవ్వు నీ సొంతం అవ్వబోతూ ఉన్నది. చెప్పనా సఖ్యము కానీ మహిమాయుక్తమైన సంతోషం నీ సొంతం అవ్వబోతూ ఉన్నదే. నీ ముఖాల్లో ఎన్నడూ చెరగని చిరునవ్వుని దేవుడు నీ ముఖమున ఉంచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ కష్టాల కడ నుంచి నిన్ను విడిపించి, నీ నిందను కొట్టివేసి, నీ అవమానమును ఘనతగా మార్చి గొప్ప సంతోషంతో ఆయన నిన్ను నింపబోతూ ఉన్నాడు. నీ నోటి నిండా గొప్ప నవ్వుంచబోతూ ఉన్నాడు. నిందలతో, అవమానాలతో, ఇబ్బందులతో, హింసలతో, సూటిపోటి మాటలతో, లేనిపోని అవమానములతో నవ్వంటే ఏంటో అనేది నువ్వు మర్చిపోయావు. మరలా దేవుడు నవ్వంటే ఏంటో, నిజమైన సంతోషం అంటే ఏంటో, దేవునిలో ఉన్న సంతోషం ఎలా ఉంటుందో అవన్నీ మరలా నీకు రుచి చూపించబోతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో నూతనమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను నవ్వించబోతూ ఉన్నాడు. నీ అవమానాలన్నిటినీ సన్మానాలుగా మార్చి నిన్ను నవ్వించబోతూ ఉన్నాడు. నీ ముఖములో ఎన్నడూ చెరగని సంతోషాన్ని ఇతరులు చూడబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.